హసన్పర్తి మండల పరిధిలోని పెంబర్తి గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల జారీ వంటి సంక్షేమ పథకాలను లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేసే కార్యక్రమానికి సభ అధ్యక్షతన వహించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు ముఖ్య అతిథులుగా రెవెన్యూ, గృహ నిర్మాణాల, సమాచార శాఖల మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖల మంత్రి కొండా సురేఖ, ఎంపీ కడియం కావ్య, హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ
విలీన గ్రామాలు ఎక్కువ ఉన్నాయన్న, బడుగు బలహీన వర్గాలు, నా యొక్క దళిత కుటుంబాలు ఎక్కువ ఉన్నాయన్న. అలాగే ఎందుకంటే అక్క కాన్స్టిట్యున్సీ కానివ్వండి, మా సోదరుడు సీనియర్ నాయకుడు మా అన్న అయిన నాయనన్న కాన్స్టిట్యున్సీ ఫుల్లీ డెవలప్డ్ అన్న. బట్ వేరే నా కాన్స్టిట్యున్సీలో చాలా మంది దళితులు ఉంటారన్న. కాలనీలు నాకు 3500 సరిపోవన్న. ఈ సభాముఖంగా సభా వేదిక ఉన్న ఒక్కొక్క 1500 ఎక్కువిస్తే సరే అక్క మీరు చెప్పినట్టుగా, ఎందుకంటే అన్నగారు మనకు రెవెన్యూ శాఖ మంత్రులు, మరి ఇందిరమ్మ ఇండ్ల పైన కూడా అన్నగారికి పూర్తి హక్కు ఉన్నది కాబట్టి అన్నగారిని మరొకసారి ఈ వేదిక మీదకి వెళ్ళి నాకు ఇంకొక 1000 1500 ఇల్లు ఇస్తే నేను అందరికీ న్యాయం చేయగలుగుతాను. ఎందుకంటే వారు మీ పేర్లు చిరకాలము చిరకాలము మిమ్మల్ని చేసి గుర్తు చేసుకుంటారన్న. అలాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆయంలో మాట ఇచ్చినాం, మడవ తప్పకుండా చేస్తున్నాం, మడవ తిప్పకుండా.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇంతకు ముందే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సందేశాన్ని మీరందరూ చాలా స్పష్టంగా చూశారు, విన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఒక సంవత్సరం పూర్తి చేసుకొని మొన్ననే రెండో సంవత్సరంలో కాలు పెట్టింది మన ఇందిరమ్మ ప్రభుత్వం. చెప్పిన మాటలతో పాటు అనేక చెప్పని కార్యక్రమాలు కూడా చేస్తూ ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఈ దేశానికి రోల్ మోడల్ గా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చిందో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆనాటి ప్రభుత్వం 7,19,000 కోట్ల రూపాయలు అప్పు చేసినా, అప్పు ఎంత పెద్ద ఎత్తున ఉంది, మేమేమీ చేయలేము అని చేతులు ఎత్తేయకుండా ప్రభుత్వం ఏర్పడిన మొదటి 2 రోజుల్లోనే నా ఆడబిడ్డలకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే కార్యక్రమంతో పాటు ఇంకా 200 రూపాయలకే గ్యాస్ మద్దు, 500 రూపాయలకే గ్యాస్ మద్దు, 200 యూనిట్లు ఉచిత కరెంటుని ఇస్తూ రైతన్నలకి వ్యవసాయం చేస్తే దండగా, వరేస్తే ఉరి అన్న ఆనాటి ప్రభుత్వానికి మరిపించే విధంగా వరి పండించిన రైతన్నలకి 500 రూపాయలు అసలుతో పాటు మద్దతు ధరతో పాటు బోనస్ ఇస్తూ, అదే రకంగా పండించిన ప్రతి గింజని ఈనాడు మన రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో కొన్నది అన్నమాట నిజం. అంతేకాదు, ఎన్నికల ముందు చెప్పిన మాట ప్రకారం ఇదే వరంగల్ వేదికగా మన నాయకులు రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు రైతు డిక్లరేషన్ లో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా సుమారు 21,000 కోట్ల రూపాయలు 25,60,000 మంది రైతన్నలకు ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఏవైతే ప్రతి పేదవాడి మనసులో గడిచిన 10 సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం పేదవాడిని విస్మరించి తుది మెరుగులు దిద్దుతూ దొరికిన కాడికి అప్పులు చేస్తూ తెలంగాణ ప్రజలని ఆనాటి ప్రభుత్వం మభ్యపెడితే, దానికి భిన్నంగా పేదవాడి కష్టాలు తెలిసిన మన ఇందిరమ్మ ప్రభుత్వం, రైతన్నల కష్టాలు తెలిసిన మన ఇందిరమ్మ ప్రభుత్వం, ఆడబిడ్డల కష్టాలు తెలిసిన మన ఇందిరమ్మ ప్రభుత్వం, యువత బాధలు తెలిసిన మన ఇందిరమ్మ ప్రభుత్వం ప్రతి సెక్టార్ని ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నా, అనేక కష్టాలు ఉన్నా, అనేక ఒడిదుడుకులు ఉన్నా తల తాకట్టు పెట్టైనా చెప్పిన మాటని చిత్తశుద్ధితో చేయాలని మన రేవంత్ అన్న ప్రభుత్వం ఈనాడు పేదవాళ్లకి ఎలా పనిచేస్తుందో తెలియంది కాదు. ఈ 76వ స్వతంత్ర దినోత్సవానికి, ఈ రిపబ్లిక్ డేకి ఒక ప్రత్యేకత ఉంది. పేదవాడు గడిచిన 10 సంవత్సరాలలో ఏదైతే విస్మరించారో, పేదవాడికి గడిచిన 10 సంవత్సరాలలో అద్భుతాలు కాగితాల మీద, టీవీల మీద చూపించి మాయ మాటలతో 2 సార్లు ఆనాడు ప్రభుత్వం ఏర్పరచుకున్నారు. దానికి భిన్నంగా ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వం పేదవాడికి ఈ రోజు ఏవైతే 4 కార్యక్రమాలు స్టార్ట్ చేశామో సుమారు 45,000 కోట్ల రూపాయలు ఇవి ఖర్చు అవుతాయి. అయినా కూడా ఇచ్చిన మాటని తప్పకుండా ఈ కార్యక్రమాలు ఏదో ఇప్పుడు మొదలు పెట్టాం, ఇక మా పని అయిపోయింది, ఇక చేసేది లేదు అనేది లేకుండా నిరంతరము ఈ కార్యక్రమాన్ని చేసే విధంగా 4 కార్యక్రమాలని గురించి మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క నిమిషంలో మీకు వివరిస్తాను. రైతన్నలకి రైతు భరోసా, పంటకు యోగ్యమైన ప్రతి ఎకరాకి ఎకరాకి 12,000 రూపాయల చొప్పున రెండు విడతల్లో ఆనాటి ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తే, మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రైతును రాజు చేయాలని 12,000 రూపాయలు ఇస్తుంది మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఏదైతే వ్యవసాయానికి యోగ్యమైన భూములకే, ఎందుకు వ్యవసాయానికి యోగ్యమైన భూములంటే, ఏ డబ్బైతే ఈనాడు మనం రైతన్నలకు ఇస్తున్నామో ఆ డబ్బు పేదవాడి చెమటలతో ఈ ప్రభుత్వానికి ట్యాక్సులతో కట్టిన డబ్బు. ఆ డబ్బు నిరుపయోగం కావద్దు అని, వ్యవసాయం చేసే రైతన్నకి భరోసా ఇవ్వాలి అని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో వ్యవసాయానికి యోగ్యమైన భూమికి ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం. ఆనాటి ప్రభుత్వం పంట వేసినా వేయకపోయినా ఆనాడు పింక్ కలర్ షర్ట్ వేసుకున్న నాయకులు దొంగ పాసు పుస్తకాలు తీసుకున్నా ఆ దొంగ పాసు పుస్తకాలను అడ్డం పెట్టుకొని రైతు బంధు కార్యక్రమంలో లక్షలాది రూపాయల సొమ్ము, పేదోడు సొమ్ముని ఆనాడు పెద్దలు కొల్లగొట్టారు. ఆ కొల్లగొట్టిన దాన్ని తిరిగి అదే విధంగా కాకుండా వ్యవసాయానికి యోగ్యమైన భూమి, అదే రకంగా పక్కాగా ఉన్న భూమికే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రైతు భరోసా ఎకరాకి 12,000 రూపాయలు రెండు విడతల్లో ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటున్నాం.